రోజు రొటీన్ లంచ్లో ఏం చేసేస్తారు కానీ చూసేయండి, ఇదైతే మంచి ఫన్నీగా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ కింద కూడా ఉంటుంది అనమాట. అదేం లేదండి, నేను బయటకు వెళ్ళి పని ఉందని చెప్పి ముందు రెడీ అవుదాం అనుకుని డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇది meeshoలో పర్చేజ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు బ్లాక్ వేసుకోకపోవడం వల్ల ఏంటో తెలియదు కానీ మంచి కలర్ఫుల్గా అనిపించింది ఆ ఫేస్కి, చాలా లుక్ వచ్చింది అనిపించింది. కాటన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. Black and white combination, georgette chunni, chunni మీద వైట్ చున్నీ మీద ఏమో బ్లాక్ డిజైన్ వచ్చిందనమాట. చాలా బాగుంది, చూడటానికి బాగుంది, వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. దీని లింక్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అడిగిన వాళ్ళకి ఇక్కడ కూడా కామెంట్ చేయండి ఎవరన్నా, దీనికి సంబంధించిన లింక్ ఇక్కడ కూడా ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి పూర్తిగా చూడాలనుకుంటే డ్రెస్ ఇక్కడ దీన్ని షార్ట్ కింద కన్వర్ట్ చేద్దాం అనుకున్నాను, అదేమో లాంగ్ వీడియో అయిపోయింది, అందుకే మీకు అలా సరిగా కనిపించట్లేదు. ఫుల్గా ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా షార్ట్ వీడియో చూసేయండి. నేను 5:30 కానీ 8 కానీ షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పుడు మాత్రం దీని ఫుల్ డ్రెస్ ఎలా ఉంది ఏంటని నేను ఫుల్గా కనిపిస్తాను అనమాట. ఓకేనా? నేనైతే ముందుగా బయటకు భోజనానికి వెళ్ళాలని చెప్పి ముందు జడ వేసుకోకుండా ఇదైతే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇప్పుడైతే జడ ఇక చూసేయండి. మరి అయితే నా జడ వేసుకోవడానికి నేను పడే తిప్పాలని రెడీ అవ్వటానికి అవన్నీ ముందు నా ఫేస్ అట్లా ఎందుకు ఉందంటే నాకు కెమెరా సెట్ అవ్వట్లేదు వీడియో తీసుకోవడానికి. రోజు చక్కగా వంటింట్లో బాగానే తీసేదాన్ని కొంచెం హైట్లో పెట్టి, ఇప్పుడేమో కెమెరా సెట్ అవ్వక చాలా ఇబ్బంది పడ్డా. మొహం కొంచెం మాడిపోయింది చూసారు లేదా. ఫస్ట్ ఆ గదిలో తీసినప్పుడు బాగానే వచ్చింది, ఇదేమో ఫ్రంట్, ఇది టీవీ గదిలో తీసేటప్పుడు ఇట్లా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఫేస్లో మొత్తం కనపడబోతుంది. దాన్ని కవర్ చేద్దాం చూసా కానీ కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే మీకు తెలిసిందో లేదో నేను చెప్తున్నానో తెలియలేదు కానీ మొత్తానికి అయితే అట్లా జరిగింది. అలా ముందు ముందు జడ చిక్కు తీసుకుంటున్నాను. ఎందుకు జడ వేసుకోకపోవడానికి ప్రాబ్లం ఏంటంటే నాకు చిక్కు తీసుకోవాలి, చిక్కు త్వరగా చిక్కు పడిపోద్ది జుట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొన్న హెయిర్ లాస్ స్పా అయిపోయిన దగ్గర నుంచి జడ మీద ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఎలా ఉన్నా జడ అలా వదిలేస్తూ ఉంటాను నేను. అలా చిక్కు తీసుకొని నా స్టైల్లో నేను క్లిప్ పెట్టేసుకుంటానండి. నేనైతే ఇది ఒక 5 ఇయర్స్ బ్యాక్ వరకు మధ్య పాప తీసి శుభ్రంగా జడేసుకునేదాన్ని. ఇప్పుడు పాప తీయటం మానేసి ఇంకా అలా పైకి దూవుతున్నాను అనమాట. పైకి దువ్వి అలా క్లిప్ పెట్టేసి జడేసుకుంటాను. ఎక్కువ స్టైలిష్గా ఏమి జుట్టుని అసలు ఉన్న నాలుగింటికి పోగొట్టుకోవడం ఎందుకని అసలు చేయను. అసలు ముందే చేయను అనుకోండి, అసలు ఇప్పుడు అసలు చేయను. మొన్నగా ఊడిపోయింది జుట్టు అంతా అని చెప్పేసి అసలు చేయట్లేదు అనమాట. దానికి నేను స్టైల్గా జడను మాత్రం ఏ విధమైనటువంటి దానికి కష్టపెట్టను అనమాట. ఎవరితో కూడా జడ వేయించుకోను, నేను మోడల్ జడలు కూడా వేసుకోను. ఓన్లీ నాకు నచ్చినట్టు తీసుకుంటే ఇట్లా ఇదే ఈ ఒక్క స్టైల్లోనే జడ వేసుకుంటాను అనమాట.
అలా ఇంకా జడ వేసుకొని ఇంకా బయలుదేరదాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ బయటికి వెళ్ళారన్నమాట. ఆయన వచ్చేటప్పుడు రెడీగా ఉంటే తీసుకెళ్తారు భోజనానికి. ఇంకా అట్లా క్లిప్ పెట్టి ఇంకా జడ అలా అల్లేసుకొని ఇంకా అక్కడ రబ్బర్ అటాచ్ చేసేస్తాను దానికి. అంత సింపుల్గా అట్లా జడ వేసుకుంటానండి. పెద్ద కష్టపడిపోవాల్సిన ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు నా జుట్టుకి పాపం. కాకపోతే ఎందుకో జుట్టు ఊడిపోయి అట్లా సన్నపడిపోయింది నా జుట్టు. నాకే ఎలా ఉందో మీకు కూడా ఎలా ఉందో తెలియదు కానీ మొత్తానికైతే జుట్టు ఊడిన దగ్గర నుంచి కొంచెం బాధపడుతున్నాను నేను. దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలో, దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏమేమి వాడాలి ఏంటనేది అన్నీ చూసుకుంటున్నాను. ముందుగా ఒక 20 డేస్ అవ్వకుండానే జుట్టు పెంచేయాలి. అండ్ నెక్స్ట్ ఇలా జడ వేసుకున్న తర్వాత ఫేస్కి అయితే ఏమి అప్లై చేయను. మీరు ఏమని అనుకోండి, అసలు ఏమి అప్లై చేయను అనమాట. నార్మల్గా ఎలా ఉన్న ఫేస్ అలా ఉంటుంది. ఎప్పుడు నా ఐబ్రో చేయించుకునేదాన్ని, ఇప్పుడు అది కూడా లేదు. 2 months 3 months అయిపోయినట్టుంది. ఈ పాప్, ఈ క్రీమ్స్ ఇవన్నీ కొని అట్లా పెట్టుకుంటాం, అట్టే పెట్టుకుంటాం కానీ అస్సలు ఏమి యూజ్ చేయమన్నమాట. బాడీ లోషన్ మాత్రం ఒకటి, నివే బాడీ లోషన్ వాడుతాను అది ఎక్కువ. బయటికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం హ్యాండ్స్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి కాళ్ళకి అవి రాసుకుంటూ ఉంటాను అనమాట. సన్ స్క్రీన్ లోషన్స్ అలాంటివి ఏమి వాడను, పెట్టను ఫేస్కి. నా దగ్గర ఒకటి నాకు ఒక మంచి హాబిట్ ఏంటన్నా ఉందంటే కనుక అది నేను ఏదైనా క్రీమ్ రాసానంటే ఆ రోజు నా మొహం బాగోదు అనమాట. ఏ క్రీమ్లో రాయకుండా ఉంటే న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఎటువంటి ప్రోడక్ట్స్ వాడను. అవి ఏమైనా కొనుక్కొని ఇంట్లో పెట్టుకుని ఎవరో వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారనమాట. అందుకని నేను కొనను, నేను రాయను. కొన్న వేస్ట్ అలా పడి ఉంటే తప్ప రాయను. ఇంకా డ్రెస్కి చున్నీ ఇది వచ్చేసింది అనమాట. ఇంకెంత సింపుల్గా అలా రెడీ అయిపోతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ నేను చేసే ప్రాసెస్ మాత్రం ప్రతి అమ్మాయి వాళ్ళు అందంగా ఉన్నా లేకపోయినా, మామూలుగా ఉన్నా, న్యాచురల్గా ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, అలాంటి వాటితో ఏం సంబంధం లేదండి. బయటకి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కాటుక అనేది కొంచెం అరికాలకు అప్లై చేసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే మనం వెళ్ళిన దగ్గర అయినా సరే, మన వెనకాలైనా సరే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ నరదిష్టి తగలదనమాట. అందుకని నేను ఏం చేస్తానంటే, నేను బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే, పెళ్ళిళ్ళని కాదు, ఫంక్షన్ అని కాదు, బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే కాళ్ళల్లో కాటిక పెట్టుకుని అరికాళ్ళ కాటిక అప్లై చేసుకుని వెళ్తాను అనమాట. అక్కడ చూపిస్తాను కదా, బట్ట తీసుకుంటాను, దాంట్లో కాటికలో ముంచేదాన్ని అరికాలకు అప్లై చేసుకుంటాను అనమాట. దాన్ని సపరేట్గా ఒక కాటికి డబ్బా పెట్టేశాను. ఎందుకైనా మంచిది, వెళ్ళేటప్పుడు కాటిక అప్లై చేసుకుని వెళ్ళాలంటే బాగుంటుంది. దాని ముందు తర్వాత కూడా మీకు మంచి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కాటిక పెట్టుకోకుండా వెళ్ళిన దానికి కాటిక పెట్టుకుని వెళ్ళిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ముందు నెగిటివ్ ఎనర్జీ అయితే మన వెనకాల రాదు. అది వచ్చిందంటే ఇంట్లో ఏదో గొడవ జరుగుతూ ఉంటుంది అనమాట. అది రాకుండా ఉండాలంటే దాన్ని ఖచ్చితంగా నేనైతే ఇట్లా కాటిక అప్లై చేసుకుని వెళ్తాను కాళ్ళకి. ఎందుకంటే నేను మరి దేనికో తెలియదుగా, నాకైతే దిష్టి ఖచ్చితంగా తగులుతుంది బయటకు వెళ్తే. అందుకని ఇలా అప్లై చేసుకుని వెళ్తాను నేను బయటకు వెళ్ళేటప్పుడు. మీరు కూడా ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇట్లా ట్రై చేయండి, మీకు కూడా చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. ఓకేనా? మరి అయితే మీతో పాటు మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నా సరే, మీ హస్బెండ్కైనా మీ పిల్లలకైనా ఎవరికైనా పెట్టచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. అందరికీ బాగుండాలనుకుంటే ఖచ్చితంగా పెట్టుకోండి. నేనైతే ఇట్లా అప్లై చేసుకుంటాను బయటకు వెళ్ళేటప్పుడు. నేనైతే అందరికీ పెడతాను. అలాగే కుంకుమ బొట్టు పెట్టేసుకుంటాను అనమాట. నెక్స్ట్ కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది అని అనుకుంటాను నేనైతే. పెట్టుకోగానే కొంచెం ఫేస్లో కూడా మంచి ఫీలింగ్ వేరే ఉంటుంది అనమాట. మంచి కళ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల కూడాను. ఇంకా అట్లనే సింపుల్గా అలా రెడీ అయిపోతాను. మేకప్లో అలాంటివి వేయను అనమాట. మేకప్ వేసే అంత స్కిన్ టోన్ కాదనిపిస్తుంది, వేసుకుంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ మొత్తానికి అయితే మేకప్ గీకప్ ఏమీ వేయను. ఇంకా అలా న్యాచురల్గా రెడీ అయిపోతాను. తల్ల పువ్వులు లేకపోతే బాగు అని చెప్పేసి రెండు పువ్వులు పెట్టుకున్నాను అనమాట. తల్ల పొడవు జుట్టుగా ఉన్న వాళ్ళకి, పొడవుగా ఉన్న వాళ్ళకి జుట్టు గులాబీ పూలు పెట్టుకున్నా సరే, సంథింగ్ ఏదో ఒక పువ్వు పెట్టుకున్నా సరే చాలా అందంగా కనిపిస్తుంది. చూసారా, అలా కనిపిస్తుంది అనమాట. ఇంకంతే ఫైనల్ లుక్ అయితే నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు మంచి స్టిల్స్ ఇస్తాను చూసేయండి, అవి కూడా ఏమనుకోకుండా. చున్నీ మాత్రం జార్జెట్గా అవటం వల్ల కొద్దిగా జారుతుంది. పిన్నిస్ పెట్టుకుని అలవాటు ఉంటే పెట్టేసుకోండి, లేకపోతే కనుక నార్మల్ న్యాచురల్గా అలా ఉంచేసుకోండి. వన్ సైడ్ వేసుకున్న ప్రాబ్లం లేదు, టూ సైడ్స్ అన్నా ప్రాబ్లం లేదు. ఫ్యాబ్రిక్ మాత్రం కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, ప్యాంటును టాప్ ప్యాంట్. అదే ఫైనల్ లుక్ అనమాట, అలా అయిందనమాట. ఇప్పుడు మంచి స్టిల్స్ ఇచ్చేస్తాను చూసేయండి కాసేపు. భోజనానికి వెళ్ళిన తర్వాత భోజనంలో నాకు వీడియో తీసుకోవడం అవ్వలేదనమాట. భోజనాన్ని వీడియో తీసాను కానీ నేను తినేది వీడియో తీయలేకపోయాను, సారీ. ఇన్ని రకాల భోజనంలో పెట్టారనమాట. పప్పు, చక్కెర పొంగలి, పప్పు, దోసకాయ పచ్చడి, అలాగే బిర్యానీలో పన్నీర్ కర్రీ వేసారు కానీ నేను వేయించుకోలేదు. గుత్తి.